Welcome to D Y news.
మాజీ ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ కి భారతరత్న ఇవ్వాలి. కట్టెపోగు ఉదయ్ భాస్కర్. mangalagiriలోని ఐబీఎన్ భవన్లో వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఎగ్జిక్యూటివ్ నెంబర్ ఉదయ భాస్కర్ మాట్లాడుతూ దళిత జాతిలో పుట్టిన బాబు జగజీవన్ రామ్ దేశానికి చేసిన సేవకు సరియైన గుర్తింపు లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్వతంత్ర సమరయోధుడు ఉప ప్రధాని బాబు జగజీవన్ రామ్ సేవకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ ఐదవ తేదీన బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా దళిత జాతి మహనీయుల దినోత్సవాలు జరుపుకునేందుకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా కోరారు. ఏప్రిల్ నెల దళితుల ఆత్మ గౌరవ దినోత్సవంగా ప్రకటించాలని ఈ సందర్భంగా కోరారు. దళిత మహానేతలు జ్యోతిరావు పూలే, బీఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ జన్మదిన ఉత్సవాలు జరుపుకునేందుకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ఉదయ్ భాస్కర్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి ఈపూరి ఆదం, శ్యామల, థామస్ కుమార్, తాడేపల్లిపట్న ఎస్సీ సెల్ అధ్యక్షులు ముదిగొండ ప్రకాష్, చిలకల విక్టరీ, ఎమాన్యుయల్, బేతపూడి కిషోర్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు దయంత చిన్న తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, నా తోటి సహచరులందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు రేపు ఏప్రిల్ ఐదవ తారీఖున బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఆయనకు భారతరత్న ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏప్రిల్ నెల మొత్తం ముగ్గురు మహనీయులు దళితుల కులాల్లో పుట్టి పేద వర్గాల్లో పుట్టిన ముగ్గురు మహనీయులు జన్మదినాలైన ఏప్రిల్ నెలను దళితుల ఆత్మగౌరవ దినంగా పాటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం నా సోదరులందరికీ. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి స్వాతంత్ర సమరయోధుడుగా ఈ దేశాన్ని స్వతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేశాడు, ఎన్నో అవమానాలు పడ్డాడు. అలాగే బలహీన వర్గాల్లో పుట్టి అత్యున్నత పదవైన ఉప ప్రధాని మంత్రి స్థాయికి ఎదిగాడు. జస్ట్ కొంచెంలో కొన్ని శక్తులు అడ్డుపడి ప్రధానమంత్రి కాకుండా చేశారు. అటువంటి మహనీయుడికి భారతరత్న ఇవ్వకపోవటం ఈ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు చిగ్గుచేటు. ఇకనైనా కళ్ళు తెరిచి భారతరత్న బాబు జగజ్జీవన్ రావు గారికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు, అలాగే అంబేద్కర్ గారు, జ్యోతిరావు ఫులే గారు, జాషువా గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక రాజకీయ పార్టీకో ఒక సంబంధం లేదు. వాళ్ళు ఒక జాతీయవాదులు, జాతి బిడ్డలు. వాళ్ళు ఈ దేశానికి అనేక కార్యక్రమాలు చేసిన గొప్ప దార్శకులు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళది రేపు రాబోయే ఎలక్షన్లో వాళ్ళకి ముసుగులేసి ఆ జయంతులు జరుపుకోవటాకుండా ఆటంకపరిచారు. ఎన్నికల కమిషన్కి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. బాబు జగజ్జీవనరావు గారు రేపు ఐదో తారీఖు జయంతి ఉంది. అలాగే అంబేద్కర్ గారు త్వరలో ఉంది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు అంబేద్కర్ గారి జయంతి. అలాగే ఇంకో మహనీయుడు ఉన్నాడు. ఆ మొత్తం
పదకొండు పదకొండు పూలే గారు.
పూలే గారిది పదకొండో తారీఖు ఉంది. ఈ ముగ్గురుని ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. వాళ్ళు ఒక్క జాతి నాయకులు. వాళ్ళ ముసుగులు తొలగించి వాళ్ళకి మమ్మల్ని ఘనంగా ఆ జయంతులు జరుపుకోవడానికి అవకాశం కల్పించాలని ఎన్నికల కమిషన్కు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాం. బాబు జగజ్జీవన్ రావు గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, అంబేద్కర్ గారు ఆ రోజు న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఈ దేశానికి ఏం కావాలో రాశాడు, భారత రాజ్యాంగాన్ని రాశాడు. అటువంటి నాయకుడిని ఒక మత ఒక రాజకీయ పార్టీగా, ఒక రాజకీయ నాయకుడిగా గుర్తించొద్దు, ఆయన జాతి నాయకుడిగా గుర్తించాలి. అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు కూడా జాతి నాయకుడిగా గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆనాడు ఈ దేశంలో ఆహార కొరత ఏర్పడినప్పుడు ఎవర్రా ఈ దేశానికి ఆహార కొరత తీర్చి చేసేదంటే ఆహార మంత్రిగా ఆ ఏర్పాటు చేసి స్వామినాథ స్వామినాథన్ తీసుకొచ్చి ఈ దేశంలో మిగులు ఉత్పత్తి సాధించి ఆహార కొరత లేకుండా చేసిన మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారు. అలాగే న్యాయశాఖ మంత్రిగా ఉండి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి యుద్ధాన్ని గెలిపించిన వాడు, యుద్ధాన్ని గెలిపించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి చేసిన వాడు. అటువంటి మహనీయుడిని ఆ విగ్రహాలకు మీరు ఈ విధంగా గుడ్ల కడతం భావ్యం కాదు. అలాగే భారతరత్న కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మాకు మా ఒక్క మా మా అందరి మధ్యలో మెదిలేది ఒకటే సమస్య.